टीवी प्राइम टाइम न्यूज के स्वागत కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్ లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అల్లూరికి నివాళులర్పించారు ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నేడు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు నిర్వహించుకుంటున్నామని ఈ ప్రాంతంలో జీవించిన అల్లూరి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అని స్వేచ్ఛ అంటే ఏంటో తెలియని అమాయక గిరిజనులతో ఎంతో శక్తివంతమైన బ్రిటిష్ వారితో పోరాడిన శక్తి అని దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఆయనను మనందరం ఈ రోజు అర్పించుకోవడం సంతోషకరమని అన్నారు స్వాతంత్రంలో మా కుటుంబం కూడా పాల్గొంది అనడానికి నిదర్శనం మా ముత్తాత జ్యోతుల పాపారావు నలభై వెండి నాళాల్లో అల్లూరి పోరాటానికి డొనేషన్ అందించడం ఇప్పటికీ రాజ ఉమ్మంగి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదై ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం కొత్త కొండబాబు వేములకొండ జోగారావు కుంచె రామకృష్ణ ఎస్వి ప్రసాద్ కాళ్ల వెంకటేష్ కొండ్రోతు శ్రీను కరణం బూరాయ తత్తలు పాల్గొన్నారు

ओके अलग <addition> ఈరోజు భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించేటటువంటి రోజు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్వేచ్ఛ వాయువుల కోసం గడగడలు ఆడించినటువంటి మన మంజం వేరుడు అల్లూరు సీతారామరాజు పుట్టినరోజు నూట ఇరవై ఏడు సంవత్సరాలు అయింది ఆయన పుట్టి అయితే విప్లవం అన్నదే విజ్ఞానవంతమైనటువంటి సమాజంలో తీసుకురావడం చాలా సులభం ఆయన ఎంచుకున్నదే అసలు దేశం అంటే ఏంటో అవగాహన లేని స్వేచ్ఛ అంటే ఏంటో తెలియనటువంటి ప్రాంతాన్ని విప్లవ సైన్యాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన అంటే ఎంత కష్టపడి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి బానిసత్వం అంటే మనం బతుకుతున్నది ఇది బానిస బతుకు కా అని కూడా తెలియనటువంటి వ్యక్తుల్ని ఒక తిరుగుబాటు సైనికులుగా వాయువులు పీల్చుకోవడానికి ఒక బలమైనటువంటి శక్తి మీద పోరాటం చేయడానికి సంచి సంచితం చేసినటువంటి మహనీయుడు మరి అటువంటి వ్యక్తి మనదే మన ప్రాంతంలో సంచరించడం ముఖ్యంగా ఇక్కడ నాకు గర్వం ఏంటంటే ఆ ఉద్యమానికి సీతారామరాజు యొక్క ఉద్యమానికి ఆర్థిక సహకారం చేసినటువంటి మా ముత్తాత గారు ఆ రోజుల్లో నాలుగు వందల వెండి నాగాలిచ్చిందని చెప్పి ఇవాటికి కూడా రాజవంబంగి పోలీస్ స్టేషన్లో జ్యోతుల అని చెప్పి ఆయన మీద కేసు ఉంటుంది అటువంటి స్వాతంత్ర ఉద్యమానికి సహకరించినటువంటి వంశంలో పుట్టి అదే విధానంతో ప్రతి మానవుడు స్వేచ్ఛ వాయువులతో వెళ్ళాలి ఉండాలి మానవుడిగా పుట్టినందుకు మనం పక్కవాడికి సహకారం అందివ్వాలి అనేటటువంటి ఆలోచనతో ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశం అదృష్టం నాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా ఇది ఒక దైవ అనుగ్రహం అని చెప్పి భావిస్తూ సీతారామరాజు గారి యొక్క ఆశయాలంత ఆశయాల మనం నడవలేకపోయినా ఆయన స్వేచ్ఛావాయువులకు భంగం పోరాటానికి భంగం కలిగే విధానంలో కాకుండా ప్రతి ఒక్కరిని అక్కును చేర్చుకుంటూ సేవ చేయడానికి అదృష్టం కలిగించుకుంటూ ముందుకెళ్తానని మాత్రం నేను మనం చేసుకుంటూ మరి అటువంటి మహనీయుడు యొక్క నూట ఇరవై ఏడవ జన్మదినం అంటే మా ఇద్దరికి కూడా ఎంత కార్లు వస్తూ లెక్కలేసుకున్నాను నేను యాభై నాలుగు సంవత్సరాలు తేడా ఉంది నాకంతా యాభై నాలుగు సంవత్సరాలు ముందు పుట్టాడు ఆ రోజు ఆయన అడుగులో అడిగేసేవాడిని నేను ఖచ్చితంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇటువంటి మహనీయుల యొక్క ఆశయాలకు అనుగుణంగా వాళ్ళంతా కాకపోయినా అందులో ఇష్టమంతైనా మనం అంకురార్పణ చేసుకుని మనలో కలుపుకుని సాటి మానవుడి సేవ చేస్తూ ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆయనకు మనస్ఫూర్తిగా మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి